Hi అండి, నమస్తే. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఈ వీడియోలో అయితే ఏడు శనివారాల వ్రతం నాది రెండో వారం పూజా విధానం అది నేను మీతో చూపిస్తున్నా అండి. ఫస్ట్ అయితే ఇల్లు అవన్నీ శుభ్రాలు చేసుకోవాలండి. శుభ్రాలు చేసుకొని గడప పూజ చేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా పూజ చేసుకుంటాం కదా దేవుడికి, అలానే పూజ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇక్కడ పీటకి బొట్లు అవన్నీ పెట్టుకొని నేను డెకరేట్ అది చేసుకుంటున్నాను. ఇక ప్రాసెస్ అంతా నేను పిక్చర్స్ ద్వారా చూపిస్తాను అండి, చూడండి. అయితే మనందరిలో చాలా మందికి వచ్చే సందేహమేనండి, పెళ్ళి అవ్వలేని వాళ్ళు ఈ వ్రతం చేసుకోవచ్చా అంటే నిర్భయంగా చేసుకోవచ్చండి. ఈ వ్రతానికి ఎలాంటి వయసు నియమాలు ఏం లేవండి. ఎలాంటి వారైనా సరే చక్కగా పూజ చేసుకోవచ్చు ఆ స్వామివారిని. ఇంకా నియమాల విషయానికి వస్తే ఈ పూజని ఎవరైనా చేసుకోవచ్చండి. చెప్పాను కదా ఏజ్తో సంబంధం లేదని. అలాగే ఆడవారైనా సరే పురుషులైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. ముఖ్యంగా మనం శనివారం రోజు అంటే ఏకాదశి అలాంటి మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేయండి పూజ చేసే వాళ్ళు ఎవరైనా. తెల్లవారే మనం తలస్నానం అది చేసి ఇంకా వీలైతే తులసిమాల ధరించండి, లేదు అనుకుంటే అవసరం లేదు. నేనైతే ధరించలేదు. అండ్ మనం మెయిన్గా మధ్యాహ్నం పూట పడుకోకూడదండి ఈ పూజ చేసేటప్పుడు. అలానే మనం ఇంకా పూజ అనేది తెల్లవారుజామునే మొదలు పెడితే చాలా మంచిదండి. ఆరు ఆరు గంటలకి ఆ టైంకే మీరు మొదలు పెట్టుకోవాలి పూజ. అయితే మనం ఉదయం పూజకి మనం నల్లని వస్త్రాలు ధరించాలండి. సాయంత్రం పూజకి మనం అలాగే పసుపు వస్త్రాలు ధరించాలి. పూజలో ముఖ్యమైన ప్రసాదం వచ్చేసి చిమ్మిలి ఉండలండి. అవి ఏడు ఉండలు, అంటే నువ్వులు ఉండలు ఉంటాయి కదా, అవి ఏడు ఉండలు పెట్టుకోవాలండి మనం ఉదయం పూజకి. అలాగే సాయంత్రం పూజకి మనం శనగపిండితో చేసే లడ్డూలు పెడితే చాలా మంచిదండి. ఇంకా అలాగే ముఖ్యంగా ఏడు పిండి ప్రమేదలండి. పిండి ప్రమేదలు అనేది పూజకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఆ పిండి ప్రమేదలు అనేవి బియ్యం పిండిలోని కొంచెం బెల్లం, అలాగే ఒక అరటిపండు, కొంచెం పాలు, లేదా వీలైతే నెయ్యి అవన్నీ వేసి మిక్స్ చేసి మనం ఏడు ప్రమిదలు చేసుకోవాలండి. వాటికి నామాలు అవన్నీ చక్కగా పెట్టుకొని అందులోని నెయ్యి దీపాలు పెడితే చాలా మంచిది. అయితే ఒక్కొక్క ఒత్తు నేను ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి పెట్టానండి. మీరు కూడా అలా పెట్టండి, చాలా మంచిది. ఇంకా నల్ల ద్రాక్ష కూడా ఇంపార్టెంట్ అండి ఈ పూజలోని. మీకు దొరికితే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తులసి మాత్రం మర్చిపోవద్దు. తులసి పూజలో కంపల్సరీ ఉండాలండి. అలాగే ఇంకా పూజ విషయానికి వస్తే మనకి బుక్స్ అవి అవైలబుల్గా ఉంటాయండి. ఆ బుక్లో ఉన్నట్టుగా మీరు పూజ చేసుకోండి. మధ్యాహ్నం అయితే భోజనం చేయకండి. మధ్యాహ్నం మనం స్వామికి ప్రసాదం పెడతాం కదా, ఆ ప్రసాదం అయితే మనం తినొచ్చు. ఉదయం మధ్యాహ్నం భోజనం చేయొద్దు. నైట్ మనం భోజనం చేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thank you for watching. Please like the video.